అందరికీ నమస్కారం. ఈ దేవీ నవరాత్రుల్లో ఉపవాసం కోసం ఇంకొక రెసిపీ చూపించబోతున్నాను. అదే ఓట్స్తో కిచిడి. ఓట్స్ కిచిడి చేసేందుకు ముందుగా ఒక రెండు కప్పుల ఓట్స్ని డ్రై రోస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఓట్స్లో ఫైబర్ అధికంగా ఉండడం వలన జీర్ణశక్తి బాగా పెరుగుతుంది మరియు తక్షణ శక్తిని కూడా అందిస్తాయి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా ఈ ఓట్స్ కిచిడి బాగా ఉపయోగపడుతుంది. ఓట్స్ కిచిడి చేసేందుకు ముందుగా బాండీ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేయాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్రను, ఇంకొక స్పూను మినప్పప్పును వేసి బాగా వేయించాలి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేస్తున్నాం కాబట్టి ఉపవాసం టైంలో తీసుకోతగ్గ ఆహారంగా ఈ ఓట్స్ కిచిడిని చెప్పుకోవచ్చు. సన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలను, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలను, సన్నగా కట్ చేసినటువంటి బీన్స్ను కూడా యాడ్ చేసుకొని క్యారెట్ బీన్స్ బాగా మగ్గేంత వరకు ఒక పదిహేను నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ముందుగా ఒక అరకప్పు దాకా పెసరపప్పును తీసుకొని బాగా కడిగి బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ క్యారెట్ బీన్స్ బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పెసరపప్పు మిశ్రమాన్ని కూడా బాండిలో వేసి మగ్గించుకోవాలి. పెసరపప్పుని యూస్ చేయడం వలన ఉపవాస టైంలో మన శరీరానికి కావాల్సినటువంటి ప్రోటీన్ కూడా బాగా అందుతుంది. పెసరపప్పు ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పును వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి రెండు స్పూన్ల పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీలు కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. కూరగాయలన్నీ బాగా ఉడికిన తర్వాత మనం ఇక్కడ రెండు కప్పుల దాకా ఓట్స్ని యూస్ చేసాం కాబట్టి ఒక ఫోర్ కప్స్ దాకా వాటర్ని వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ అయ్యాక ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఓట్స్ మిశ్రమాన్ని కూడా బాండీలో వేసి బాగా ఉడికించుకోవాలి. జనరల్గా మనం బియ్యం యూస్ చేసుకొని కిచిడి చేసుకుంటూ ఉంటాము, కానీ ఇక్కడ ఓట్స్ని యూస్ చేసి చేయడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలాగా ఓట్స్ రెసిపీస్ చేసుకొని తింటూ ఉంటే రెగ్యులర్గా బరువు తగ్గుతారు. ఓట్స్ దగ్గర పడే వరకు బాగా ఒక పదిహేను నిమిషాల దాకా ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకొని తీసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన హెల్దీ టేస్టీ ఓట్స్ కిచిడి తినడానికి రెడీగా ఉంటుంది. ఈ ఉపవాస టైంలో ఓట్స్ కిచిడి ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. తక్షణ శక్తిని ఇస్తాయి, శరీరానికి కావాల్సినటువంటి ప్రోటీన్ కూడా అందుతుంది. రైస్లో కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉంటాయి. కార్బోహైడ్రేట్స్కి ఆల్టర్నేటివ్గా మనం ఇక్కడ ఓట్స్ని యూస్ చేసి కిచిడి చేయడం వల్ల బరువు తగ్గడానికి కూడా చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్లో ఓట్స్తో మరిన్ని రెసిపీస్ని చూపించబోతున్నాను, తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.